ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో కాపులంతా బటన్ నొక్కి జగన్ రెడ్డిని వెనక్కు పంపించాలని తెలుగుదేశం నేత వంగవీటి రాధాకృష్ణ పిలుపునిచ్చారు. గుంటూరులో జరిగిన ఎన్డీఏ కూటమి కాపు నేతల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఓటమి భయంతోనే కాపులకు జగన్ సీట్లిచ్చారని, వారిని రాజకీయాలకు వాడుకునే తర్వాత వదిలేస్తున్నారని పెమ్మసాని చంద్రశేఖర్ విమర్శించారు. కూటమి అభ్యర్థులందరినీ గెలిపిస్తే రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తామని పిడుగురాళ్ల మాధవి, బోర్ల రామాంజనేయులు వెల్లడించారు.
మనందరికీ 13వ తారీఖున అవకాశం వస్తుంది. మనమందరం బటన్ నొక్కి ఈ బటన్ రెడ్డి గారిని వెనక్కి పంపించేద్దామని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. రాజధాని అనేది సగంలో ఆగిపోయింది. ఆ ప్రాంతాన్ని మొత్తం అంతా అభివృద్ధి చేయాలని చెప్పని సంకల్పంతో ముందుకొచ్చారు కాబట్టి మనందరం కలిసికట్టుగా ఆయనకు మద్దతు తెలియజేయాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతం నుంచి ఒక గెలిపే కాదు, మెజారిటీ ఎందుకు ముఖ్యమని చెప్పంటే మూడు రాజధానులు కాదు, ఒకటే రాజధాని, ఇది అమరావతి అని చెప్పని తెలియజేయాల్సిన, మనం ఇచ్చే మెజారిటీ తోటి తెలియజేయాల్సిన, రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం కూడా ఉందని చెప్పని కూడా కోరుకుంటూ కీర్తిశేషులు వంగవీటి రంగా గారు ఒకే పిలుపు ఇచ్చారు. అది చేయి చేయి కలుపు, చేయి జారదు గెలుపు అనేది. ఆ పిలుపుతోటి, స్ఫూర్తితోటి, మీ అందరి ఆశీస్సులతోటి తప్పకుండా రాబోయే రోజుల్లో 10 రోజుల పాటు మీరందరూ అండగా నుంచోండి.
విపరీతమైనటువంటి అవినీతి చేసి ఆ అవినీతి డబ్బుతో మళ్ళీ రాజకీయం చేసి మళ్ళీ గెలవాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాటిని మీరందరూ కూడా మంచి వాళ్ళు, సమాజంలో ఉన్న వాళ్ళందరూ వ్యతిరేకించాలి. మరి రోసయ్య గారు నేను ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు కులాల పరంగానో లేకపోతే ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. నేను ఒక్కటే మిమ్మల్ని ఆలోచించమంటున్నా, 2019లో వైసీపీ గెలిచే అవకాశం ఉన్నప్పుడేమో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారికి పార్లమెంట్ సీట్ ఇచ్చారు. ఈ రోజున పరిస్థితి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, లేకపోతే అందరికీ తెలుసు, ఈ గుంటూరు పార్లమెంట్ అనేది రాజధాని విషయం కానీ ఇంకో విషయం కానీ తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన సీటు, ఇది గెలిచే సీటు. ఇలాంటప్పుడు సరే వీళ్ళు వీళ్ళు తన్నుకుపోవాలని చెప్పి ఏదో 2 సీట్లు ఇస్తున్నారు తప్పించి నిజంగా ఆత్మాభిమానంతో కూడినటువంటి పదవులు చాలా తక్కువ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేది.
నాకు పదవులు అవసరం లేదు, పెత్తనాలు చేయాల్సిన పని లేదు, ప్రజా శ్రేయస్సే నాకు కావాలి అని ముందుకొచ్చిన పవన్ కళ్యాణ్ అన్నగారు ఈరోజు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడు. ఎందుకంటే నేను కూడా ఈరోజు సమాజ సేవ కోసం మాత్రమే ఈ రాజకీయ రంగ ప్రవేశం చేశాను, కానీ నాకు కూడా పదవ అపేక్ష లేకపోతే పెత్తనం చేయాలనే ఆలోచన ఏమాత్రం లేనే లేదు. వ్యక్తిత్వాల పట్ల జరిగే పోరాటంగా మీరు భావించాలి, దీన్ని స్వీకరించాలి అని కోరుకుంటున్నాను.
అగ్రవర్ణాల్లో 20-25 కులాలున్నా అత్యధికంగా పేదలున్నటువంటి కులం కాపు కులం. కాపు కులానికి సగం ఇచ్చి తీరాలని చెప్పినటువంటి మహానుభావుడు చంద్రన్న. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా నిలబడుతున్నటువంటి అభ్యర్థులందరినీ కూడా గెలిపించే సత్తా, శక్తి మీకుందని మనవి చేసుకుంటూ.